ఆంధ్రప్రదేశ్లో మరొక ఎన్నిక నగారా మోగింది. రాజ్యసభకు సంబంధించిన ముగ్గురు అభ్యర్థులు వచ్చే నెల ఎంపిక కానున్నారు. ఇందుకు సంబంధించి రాజ్యసభ నుంచి నోటిఫికేషన్ కూడా విడుదలైన సందర్భం కనిపిస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో కొత్త నూతన ప్రభుత్వంలో అంతకుముందు వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసి వాళ్ళు పార్టీ మారిన సంగతి కూడా తెలిసిందే. ఆ ఖాళీ అయిన మూడు రాజ్యసభ సభ్యులను భర్తీ చేసేందుకు రాజ్యసభ నుంచి నోటిఫికేషన్ విడుదలైన సందర్భం కనిపిస్తోంది. ఇక మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి రాజ్యసభకి నామినేట్ అయ్యారు. ప్రస్తుతానికి వాళ్ళు రాజీనామా చేయడంతో ఇక AP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన ముగ్గురు రాజ్యసభ సభ్యులను ఎంపిక చేసే అవకాశం ఆయనకు దక్కింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఎవరిని రాజ్యసభకు పంపిస్తారు అనే అంశంపైన ఆసక్తి నెలకొంది. ఇక అనేక రాజకీయ విశ్లేషకులు అనేక రకాలుగా ఈ అంశం పట్ల చర్చిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కూటమి తరఫున రాజ్యసభకి అభ్యర్థిని ఎంపిక చేయాల్సి ఉంటే గనక Nagababu ని, అంటే A P deputy C M Pawan Kalyan సోదరుడు Nagababu ని ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. ఇక అంతకు ముందు ఇక పార్టీ సీనియర్ నాయకుడు వర్ల రామయ్యకి గత ప్రభుత్వంలోనే ఆయనకు ఒక చంద్రబాబు నుంచి హామీ ఉండేది. ఆయన ఆల్మోస్ట్ ఆల్ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కన్నా ముందే ఆయనకు రాజ్యసభకి పంపిస్తానని చంద్రబాబు నుంచి హామీ ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కనకమేడల రవీంద్రబాబుకి రాజ్యసభ అవకాశం వచ్చింది. అది యాక్చువల్గా Varla Ramaiah ఆ ప్లేస్లో రాజ్యసభకు వెళ్లాల్సి ఉంది. అయితే ఆయన సుదీర్ఘంగా ఈ పోస్ట్ కోసం వెయిట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు ఇక పార్టీ తరఫు నుంచి అభ్యర్థిని నామినేట్ చేయాల్సి వస్తే వర్ల రామయ్యకి అవకాశం వస్తుందనే చర్చ జరుగుతోంది. ఇక మూడో అభ్యర్థి ఎవరు అనే కోణంలో కూడా చర్చ జరుగుతోంది. ఇక నందమూరి కుటుంబం నుంచి ఒక అభ్యర్థిని రాజ్యసభకు పంపించాలనే సంకల్పం ఎప్పటి నుంచో చంద్రబాబుకుంది. అందులో భాగంగానే గతంలో ఇక దివంగత హరికృష్ణను కూడా రాజ్యసభకు పంపించిన సందర్భం. ఇప్పుడు హరికృష్ణ కూతురు Nandamuri Suhasini ని కూడా రాజ్యసభకు ఎంపిక చేస్తే బాగుంటుంది అనే కోణంలో చంద్రబాబు సమాలోచనలు జరుపుతున్న సందర్భంగా కనిపిస్తుంది. ఆ దిశగానే Nandamuri Suhasini ఆ రాజ్యసభకి నామినేట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మూడు సీట్లు రాజ్యసభకి పంపించాల్సి ఉంది. ఈ మూడు సీట్లలో ఒకటి కూటమికి, రెండు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి రాజ్యసభకి అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. ఇందుకోసం చంద్రబాబు గతంలో కొన్ని పేర్లని ఆయన సెలెక్ట్ చేసి ఎంపిక చేసి పెట్టుకున్నారు. అందులో భాగంగానే ఈ మూడు పేర్లని ఫిల్టర్ చేసినట్టు తెలుస్తుంది గతంలో. ఇక రాబో రోజుల్లో చంద్రబాబు ఈ పేర్లని ప్రకటించే అవకాశం ఉంది. మరింతమంది ఆశావాహుల పేర్లు కూడా చంద్రబాబుకి దగ్గర ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఎవరికి చంద్రబాబు మొగ్గు చూపుతారు, ఎవరిని రాజ్యసభకు పంపిస్తారు అనే అంశం తేలాలంటే మరికొన్ని రోజులు ఎదురు చూడక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి.